నమస్తే అండి. టమాటో వైరస్, ఇది కరోనా వైరస్ చుట్టం లాంటిది అనుకోవచ్చు. టమోటా వైరస్ అయితే మార్కెట్లోకి అయితే వచ్చింది. అయితే ఈ టమోటా వైరస్ ఎవరికి వస్తుంది, ఏ వయసుల వారికి వస్తుంది, ఎక్కడ వచ్చింది, మన తెలుగు స్టేట్స్లో ఎవరికైనా వచ్చిందా, అసలు ఏం జరుగుతుంది, మరి ముఖ్యంగా పిల్లలపైన అటాక్ చేస్తుంది అంటారు, మరి పిల్లల్లో ముఖ్యంగా ఏ వయసు పిల్లలకి ఇది వస్తుంది అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. దయచేసి మీ ఇంట్లో పిల్లలు ఉన్నా కానీ మీరు కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉండండి ఈ వైరస్తో కూడా. బేసిక్గా మంకీ పాక్స్, చికెన్ పాక్స్ ఇలాంటివన్నీ కూడా మనం వింటూ ఉంటాం కదా. అంటే అమ్మవారు పోసింది అని కూడా అంటూ ఉంటారు మన తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా ఆంధ్రాలో అంటూ ఉంటారు. అలాంటి టైంలో కళ్ళు తాగించడం కానీ, వేపాకులు వేయడం కానీ, ఒక సపరేట్ రూమ్లో కూర్చోబెట్టడం కానీ, ఆ వ్యక్తి దగ్గరికి ఎవరిని వెళ్ళనీయకుండా చేయడం కానీ, ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో చేస్తూ ఉంటారు. తెలంగాణలో కూడా ఇంచుమించు ఇలాంటిదే చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వైరస్ ఈ టమాటో వైరస్. ఇదేంటంటే అంత డేంజర్ అంటే ఇది చిన్నపిల్లల్లోనే వచ్చింది అన్నమాట. 6 నెలల పిల్లల దగ్గర నుంచి 12 సంవత్సరాల వయసు కలిగినటువంటి చిన్నారులు ఎవరైతే ఉంటారో వీళ్ళలోనే ఎక్కువగా వ్యాప్తి చెందడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ వైరస్ ఎందుకు వస్తుందయ్యా అంటే మనం మల విసర్జనకి వెళతాం, ముఖ్యంగా చిన్నపిల్లలు వెళ్ళిన టైంలో సరిగా చేతులు కడుక్కోకపోవడం కారణంగా, పరిశుభ్రత పాటించకపోవడం కారణంగా ఈ వైరస్ వచ్చిందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ టమోటో వైరస్ అనేది మధ్యప్రదేశ్లో వచ్చిందన్నమాట. మన ఇంకా మన ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, తెలుగు రాష్ట్రాలు అయితే ఇప్పటికైతే రాలేదు, మధ్యప్రదేశ్లో వచ్చింది. ఇక్కడ వరకు రావచ్చు అంటే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే మనదంతా ఒకే దేశం కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి వస్తుంది అనమాట. ఇది ఎలా వస్తుంది? ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి ఇచ్చేటటువంటి ఒక రోగం. అంటే మంకీ పాక్స్, చికెన్ పాక్స్ అని చెప్పినా కదా, అమ్మవారు అని చెప్పినా కదా, సో అవి కూడా ఇంచుమించు అలాగే వస్తాయి అనమాట. తుంపర్లు పడ్డా, దగ్గిన, మనిషి మనిషి అంటుకున్నా చాలా తేలిగ్గా వచ్చేసింది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా దీని లక్షణాలు ఏంటి, దీని లక్షణాలు ఇది వస్తే కనుక ఎలా ఉంటుంది, ఇది సోకిన వారికి చేతులు, పాదాలు, అరికాళ్ళు, మెడ కింద, నోటిలో ఎర్రటి దద్దుర్లు అయితే వస్తాయి అనమాట. అవి బొబ్బలుగా మారుతాయి అనమాట. ఆ తర్వాత దురద, మంట, నొప్పి, వీటితో పాటు జ్వరం, గొంతు నొప్పి ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. కాబట్టి ఈ లక్షణాలతో బాధపడుతూ ఉంటే గనక ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, ఎవరిని అంటుకోవద్దు, ఏం చేయొద్దు. ఇది వచ్చినటువంటి ఒక 10 రోజులు తగ్గిపోద్ది, ఎవరికైనా సరే భయపడాల్సిన పని అయితే లేదు. బట్ చిన్న బిడ్డల్లో వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. 6 నెలల పసికందుల నుంచి 12 సంవత్సరాల వయసు వరకు అయితే వస్తుందట. మన రాష్ట్రంలో అయితే ఎక్కడ కూడా రాలేదు, బట్ మధ్యప్రదేశ్లో అయితే ఇది వచ్చిందన్నమాట. కాబట్టి ఇదనమాట ఓవరాల్గా టొమాటో వైరస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. సో ప్యానిక్ అవ్వాల్సిన పని లేదు, ఇబ్బంది పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని అంతకంటే లేదు. జాగ్రత్తగా ఉండడం చాలా ఇంపార్టెంట్. మనం మల విసర్జనకి వెళ్ళినప్పుడు పిల్లలు క్లీన్ శుభ్రంగా చేతులు కడుక్కోవాలి, లేకపోతే కనుక ఇలాంటివి రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి అనమాట. ఇదే కాదు, కలరా లాంటి వ్యాధులు వ్యాప్తించడానికి కూడా కారణం ఈ మల విసర్జన అనేది సరిగా లేకపోవడం కారణంగానే, అంటే రోడ్ల పక్కన కూర్చొని వాటర్ పొల్యూట్ అవడం కారణంగానే మలేరియా లాంటి, మలేరియా కాదు దానికి ఇంకోటి ఏదో ఉంది, మలేరియా అంటే దోమల ద్వారా వచ్చేది కదా. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. ఇదనమాట ఓవరాల్గా టొమాటో వైరస్ గురించి.